B J P జిల్లా కార్యదర్శి అయినటువంటి ఆదోని రమాకాంత్ గారితో leader media face to face. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
ఓకే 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 చెప్పండి.
అందరు బాగున్నారా?
రమాకాంత్ రమాకాంత్ గారు ఇప్పుడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ఓన్లీ కార్యదర్శి, జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నారు.
కార్యదర్శి
మీ ప్రాపర్ ఇక్కడేనా, ఆదోనేనా?
ఇక్కడ ప్రాపర్.
ఇక్కడే పుట్టి.
మా మా నాన్నది అల్లూరు జిల్లా దేవనకొండ మండలం నేలతలమరి. మేము వృత్తి దూత మా నాన్న ఇక్కడికి వచ్చేసారు.
ఓకే, మీది ఆలూరు, మొత్తానికి ఆలూరు నియోజకవర్గం, దేవనకొండ మండలం, నేలతలమరి.
గత మా నాన్న మా నాన్న ఆలూరు నియోజకవర్గం. నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడ నేలతలమరి.
ఓకే ఓకే. మీ ఫాదరు వృత్తిపరంగా ఇక్కడ వచ్చాడా?
ఇక్కడ వచ్చేసాడు. ముప్పై ఏళ్ళు పైగా ఇక్కడ ఉన్నాడు.
ఓకే.
ముప్పై ఎనిమిది ఏళ్ళు దాదాపు ఆయన ఇక్కడ ఉన్నాడు.
ఏం పని చేసేవాడు మీ ఫాదర్?
ఇక్కడ పూర్వం ఇక్కడ రైస్ కోతారి మిల్ అని చెప్పేసి ఒకటి ఉండేది. రాయలసీమ మిల్లు, కోతారి మిల్లు ఇక్కడ పెట్టింది పేరు.
ఓకే
అత్యధికంగా కార్మికులు ఎక్కడెక్కడి నుండి వచ్చి ఇక్కడ బతికేవాళ్ళు.
ఓకే
ఆ స్థాయిలో ఇక్కడ ఇండస్ట్రియల్ పరంగా బాగుండేది. అట్లా మా నాన్న వలస వచ్చి ఇక్కడ కోతారి మిల్లులో వర్కర్గా పనిచేశాడు.
ఓకే.
ఆ తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా బంద్ అవ్వడం, దాని తర్వాత ఆయన హోటల్ పెట్టుకొని జీవనం కొనసాగడం, మేము ఇక్కడే సెటిల్ అయిపోయాను. ఆదోనిలోనే సెటిల్ అయిపోయాను.
ఆదోనిలోనే సెట్. అక్కడ ఏమైనా భూములు ఉన్నాయా?
పెద్దలు ఉన్నారు,
ఓకే, ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఆస్తులు ఎన్ని తెలియదు, నాకు ఏం తెలియదు.
ఏం తెలియదా ఇప్పటి వరకు?
ఇప్పటివరకు ఏమున్నాయి ఏం లేదు ఏమీ తెలియదు.
పూర్తిగా అటు నుంచి ఇటు వచ్చేసినట్టేనా?
ఒకటి వచ్చినట్టు బంధువులు ఉన్నారు.
అటు ఏమైనా మీ బంధువు?
మా పెద్దనాన్నకు సంబంధించి మా అన్న వాళ్ళు అందరూ, కుటుంబం అక్కడ ఉంది.
అదేలేండి.
ప్రతి ఇయర్ ఇక్కడ వెళ్తాం, కలుస్తుంటాం, వస్తుంటాం.
ఎంతమంది మీ ఫాదర్స్?
ఇద్దరు, మా నాన్న, మా పెద్దనాన్న.
అంతే.
మా నాన్న రెండు ఆయన
ఆయన ఏం చేస్తుంటాడు?
ఆయన ఫార్మర్ ఆయన ఫార్మర్ అక్కడ ఊర్లో ఉంటారు.
ఆయన ఫార్మరేనా? ఓకే. మీరు ఆదోనికి వచ్చిన తర్వాత, మీ ఫాదర్ ఇక్కడ వచ్చిన తర్వాతే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదువుకోవడం జరిగిందా?
ఇక్కడ చదువుకోవడం ఇక్కడ
మీ విద్యాభ్యాసం మొత్తం ఇక్కడేనా, ఆదోని?
ఇక్కడే ఆదోని కంప్లీట్ అంత ఇక్కడ.
ఎంతవరకు చదువుకున్నారు?
నేను టెన్త్ వరకు టెన్త్ వరకు చదువు
టెన్త్ వరకు చదువుకున్నారు. ఇంకా పై చదువులు ఏం చదువుకోలేదు?
లేదు.
ఎందుకని?
ఇప్పుడున్న ఆర్థిక ఇబ్బందులు అదే చెప్పాను కదా, వర్కర్ మిల్ల బంద్ కావడం, ఆ ఆర్థిక ఇబ్బంది వల్ల చదువుకోలేకపోయాను.
ఓకే
గతం నుండి ఇప్పటి వరకు కూడా ఆదోనిలో పరిస్థితులు అదే.
ఓకే
ఇప్పుడిప్పుడు కొంచెం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. కొంచెం టెక్నాలజీ మారింది, చదువుకుంటున్నారు, వేరే ఊర్లకు పోయి బతుకుతున్నారు.
ఓకే
అప్పుడు అందరూ ఆదోనికి వచ్చి వలసలు వచ్చి ఇక్కడ బతికేవాళ్ళు. ఇక్కడ ఇక్కడి నుండి వలసలు పోతున్నారు.
రైట్. మరి మీ ఫాదరు ఇక్కడొచ్చి రైస్ మిల్లలో వర్కర్గా చేసుకుంటూ ఏదో హోటల్ పెట్టి ఏదైనా సంపాదించడం జరిగిందా ఇక్కడ ఏమన్నా?
ఒక ఓన్ హౌస్ ఆయన ఉన్నంతలో ఆయన ఒక ఓన్ హౌస్ పెట్టడం జరిగింది.
ఓకే.
ఓన్ హౌస్ ఉంటుంది. మా నాన్న ఇప్పుడు అదే హోటల్ రన్ చేస్తారు. అమ్మ నాన్న అక్కడే ఉంటారు. నేను బయటకు వచ్చేసాను.
రైట్. టెన్త్ మీరు చదువుకున్న తర్వాత ఇంకా పై చదువులు చదవాలనే ఆలోచన అయితే మీకు లేదు.
ఆలోచన ఉన్నప్పటికీ ముందుకు పోలేని పరిస్థితి.
ఓకే. కుటుంబ అదేలే.
ఆ రోజున్న ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, చదువుకోవాలని ఇంట్లో అన్ని కష్టాలు పెట్టుకొని బయట చదువుకోవాలని ఆలోచన ఎట్లా వస్తుంది, ఈ పరిస్థితి.
ఉమ్. ఓకే. ఉమ్. మరి మీరు అంటే రాజకీయంగా ఎందుకు రావాలి అనిపించింది?
అదే ఇప్పుడు నాకు బాగా ఆలోచించాల్సిన విషయం ఏమంటే, గతంలో ఆదోనిలో అత్యద్భుతమైన ఇండస్ట్రియల్ ఉండేటివి, ఎక్కడెక్కడి నుండి వచ్చి ఇక్కడ బతికేవాళ్ళం. ఎందుకు ఆదోని పరిస్థితి ఇట్లా అయింది?
ఉమ్.
నా వంతు ఏదైనా ఒకటి చేయాలి కదా. నాతో పాటు చదువుకున్న వాళ్ళందరూ బెంగళూరుకో హైదరాబాద్కో వెళ్ళి జాబులు చేసిన పరిస్థితి. అదే ఇండస్ట్రియల్లో బాగుండింటే అందరూ ఇక్కడే కలిసి పనిచేసేవాళ్ళు, అందరూ ఇక్కడే బాగుండేవాళ్ళం కదా అనే ఆలోచనతో ఇదంతా రాజకీయకరంగానే అభివృద్ధి కాకపోవడానికి కారణం ఏమి?
ఉమ్.
అప్పుడున్న పాలకులు పట్టించుకోకపోవడం.
ఓకే.
ఇక్కడ ఉండి ఒక ఫ్యాక్టరీ వెళ్ళిపోతుంది అంటే అక్కడ ఒక మూడు వేల మంది కార్మికులు ఇబ్బంది పడతారు కదా, అంటే మూడు వేల కుటుంబాలు, మూడు వేల కార్మికులు కాదు, మూడు వేల కుటుంబాలు ఇబ్బంది పడతాయి కదా అని ఆ రోజు ఆ నాయకులు పనిచేసింటే నేను రాజకీయాల్లో రావాలని ఆలోచన చేసేవాడిని కాదు.
ఉమ్. ఓకే.
రాజకీయ ప్రస్థానం అక్కడనే స్టార్ట్ అయింది.
అక్కడ నుంచి అంటే ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు ఆ టైంలో మీరు?
ఇబ్బంది అంటే అదేనా ఫైనాన్షియల్గా ఇప్పుడు ఏ ఇంటికైనా ఏది కావాలా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా నాన్న పనిచేసేవాడు, ఒక మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు జీతం.
ఓకే.
ఆ రోజుతో పోలిస్తే అది గొప్ప జీతం.
ఆ.
గవర్నమెంట్ ఎంప్లాయీలు కూడా ఆశ్చర్యపోయేటువంటి జీతానికి ఎయిట్ అవర్స్ డ్యూటీ, లక్షరంగా బతికాం.
ఉమ్.
అట్లా మూడు వేల కుటుంబాలు బతికేవి. అంటే రెండు మిల్లలు మూడు మిల్లలు అంటే ఆదోని మొత్తం పదివేల కుటుంబాలు బతికేవి ఆ మూడు నాలుగు మిల్లలు ఏంటి.
ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉంటాయి? నేను చిన్నప్పటి నుంచి చూశాను కదా, మా నాన్న ఎట్లా చూసుకున్నాడు, ఎట్లా పెరిగినాం, అన్నీ ఉంటాయి కదా.
ఉమ్.
ఇప్పుడు మనము ఫైనాన్షియల్గా సెటిల్ కావాలా అంటే మనకి ఇక్కడ ఇండస్ట్రియల్ పరంగా కానీ, ఏదైనా వ్యాపార పరంగా కానీ, ఇప్పటికీ ఆదోనిలో కాటన్ మార్కెట్ మంచి పీక్స్లో ఉంటుంది.
ఉమ్.
దేశంలోనే అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ మన ఆదోని, రెండో మార్కెట్ కాటన్కి సంబంధించి.
ఉమ్.
ఇప్పటికైనా పరిస్థితులు ఇట్లే ఉన్నాయి.
ఓకే.
దాన్ని ముందు ముందు మా రాజకీయ పరంగా దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చిన మా ఎమ్మెల్యే కూడా దానికి సహకరిస్తున్నారు.
ఉమ్.
ఇక్కడ ఇండస్ట్రియల్ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే. అంటే మీరు మీరు రాజకీయాలకి రావాలి అనుకున్న టైంలో అంటే ఏ పార్టీలోకి మొగ్గు చూపారు మీరు?
జనసేన, నేను ఫస్ట్ స్టార్టెడ్ జనసేన ఆదోని లీడ్గా పనిచేశాం.
జనసేన పార్టీలో. ఉమ్.
ఆయన రాజకీయ గురువు ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్.
ఉమ్.
ఆయన మాటలకి ఆయన ఇన్స్పిరేషన్.
ఎప్- ఎప్పుడు ఏ టైంలో జనసేనలోకి రావటం జరిగింది?
రెండు
ఎవరి సమక్షంలో మీరు జనసేన జెండా పుచ్చుకోవటం జరిగింది?
రెండు వేల పద్నాలుగే నేను ఆయన పార్టీ పైన అనౌన్స్మెంట్ చేసిన వెంటనే జెండా పట్టుకుని బయటకు వచ్చాను.
రెండు వేల పద్నాలుగు. ఉమ్.
ఎవరి సమక్షంలో జాయినింగ్ అవన్నీ ఏం లేవు, స్వచ్ఛందంగా జెండా పట్టుకుని బయట రావడమే, అట్లే పనిచేసినాం.
ఓకే. ఉమ్. ఓకే.
ఆ విధంగా మా రాజకీయం స్టార్ట్ అయింది.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిదిలో నేను బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే. జనసేనలో ఎంతవరకు కొనసాగారు మీరు?
దాదాపు ఆల్మోస్ట్ పంతొమ్మిది వరకు కొనసాగాం.
ఉమ్,
నాకు జిల్లా కో కన్వీనర్గా పనిచేశాను, సోషల్ జస్టిస్ విభాగానికి పనిచేశాను, సేవాదళ అనే వింగ్ పనిచేశాను, ఉమ్మడి జిల్లా సేవాదళ వింగ్లో పనిచేశాను, ఉమ్మడి జిల్లాలో కమిటీలు వేసే దాంట్లో ఇన్ఛార్జ్గా ఉన్నాను.
ఉమ్. సేవాదళ వింగ్ కూడా పనిచేశారు. ఉమ్, ఓకే.
అనేక కార్యక్రమాలు ముందు తీసుకుపోయినాం. జిల్లాలో పటిష్టంగా తయారు చేశాం.
ఉమ్,
ఆ రోజున్న నలుగురు ఐదు మంది నాయకులతోనే జిల్లా మొత్తం తిరిగి మేము ఐదు మంది కలిసి పార్టీని అభివృద్ధి చేశాం.
ఓకే. మరి ఆదోని అంటేనే జనసేన, జనసేన అంటేనే జనసేన మల్లప్ప.
అవును అవును.
మరి వీరి యాక్టివిటీస్లో పనిచేశారా లేదంటే మీ సొంత ఓన్?
ఆయన అప్పటిదాకా గతంలో ప్రజారాజ్యము, కాంగ్రెస్ ఆ టైంలో ఆయన ఒక కమిట్మెంట్గా పనిచేసే విధానంలో ఉండే.
ఉమ్,
నేను స్టార్ట్ చేసే ముందు కూడా ఆయన తెలుసు బాగా పరిచయం, కానీ ఆయన ఇబ్బందుల వల్ల కానీ ఆయన రాలేకపోయాడు.
ఉమ్, అదేలేండి. ఉమ్,
Last two thousand eighteen entry ఆయన రాజీనామా చేసి ఆ పార్టీకి సంబంధించి జనసేనలో రావడం జరిగింది.
ఉమ్, ఓకే.
అప్పుడు దాకా ఆయన ప్రాణం జనసేనలో ఉంది, మనిషి మాత్రం ఆ పార్టీలో ఉండేవాడు.
ఉమ్, ఓకే. ఉమ్,
ఆయన వచ్చారు, కలిసి పనిచేసాం.
ఉమ్,
రెండు వేల పంతొమ్మిది వరకు కలిసి పనిచేసాం.
ఓకే.
కొన్ని రాజకీయపరమైన మార్పులు చేర్పులు జరగడం వల్ల నేను బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే. అంటే ఏ- ఏదైనా ఇబ్బందుల వల్ల మీరు జనసేనని వదిలేసి బీజేపీలోకి రావడం జరిగిందా?
ఇబ్బంది ఏమీ లేదు, ఎవరితో ఇబ్బంది లేదు.
ఉమ్.
మళ్ళీ నాకు మంచి మంచి మంచిగా క్లోజు, జిల్లా నాయకులతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి.
మరి ఎందుకోసం వచ్చినారు ఎందుకోసం వచ్చినట్ల? ఉమ్, ఉమ్,
అంటే నా ఆలోచన విధానం ఏంటి, నేను ఒక లీడర్ కావాలి.
ఓకే.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పనిచేశాను.
ఉమ్,
నేను లీడర్ కావాలి కదా, ఎట్లా ఎట్లా అవుతాను?
ఉమ్,
భారతీయ జనతా పార్టీలో ఒక విధానం ఉంటుంది.
ఓకే.
చిట్ట చివరి కార్యకర్తకి కూడా న్యాయం జరిగే వ్యవస్థ పార్టీలో ఉంటుంది.
ఉమ్,
పార్టీ ఎవరి కాదు, ఒక ఒక లీడర్ రోల్ చేయరు, కార్యకర్తలే పార్టీ నడుపుతారు.
ఉమ్,
ఆ విధానాన్ని నచ్చి పార్టీలో జాయిన్ చేయరు,
ఓకే. ఆ, జనసేన పార్టీ వదిలేసి.
వదిలేసి బీజేపీలో జాయిన్ అవ్వాలి.
ఓకే. జనసేన జనసేన పార్టీలో ఉన్నప్పుడు కానీ మరి పవన్ కళ్యాణ్ని కలవటం కానీ ఇలాంటి ఏమైనా జరిగిందా?
జాతీయ భావాలు జరిగినాయి.
ఉమ్,
అనేక మీటింగ్లో కూర్చున్నాము. దాదాపు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సార్లు నేను పవన్ కళ్యాణ్ కలిశాను.
ఉమ్,
కానీ ఎప్పుడైనా చెప్పేది ఒకే మాట, మీరు ఫోటోల కోసం పనిచేయద్దండి, మీరు జనాల్లో పనిచేయండి.
ఉమ్, ఓకే. ఉమ్,
జనాలు వచ్చి నువ్వు నాయకుడైతే నేనే వచ్చి నీ దగ్గర ఫోటో దిగుతాను.
ఓకే.
ప్రతి మీటింగ్లో చెప్పిన మాట అది.
ఓకే. ఆయనతో మీరు మాట్లాడిన సందర్భం.
మాట్లాడిన సందర్భంలో దాదాపు ఇరవై ఐదు ముప్పై సార్లు నేను పర్సనల్ మీటింగ్లో కూర్చున్నాం.
ఉమ్, ఓకే.
ఆయన మాకు గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలని.
ఉమ్,
ఆ విధంగా పోతున్నాం.
ఓకే. మరి ఎందుకు జనసేన పార్టీ పార్టీ నచ్చలేదు మీకు?
ఆ టైం నచ్చలేదని కాదు, కారణం చెప్పాను కదా.
ఉమ్, ఉమ్,
పార్టీలో ఎప్పుడైనా కూడా ఎదుగుదల కోసమే పనిచేస్తాను. రాజకీయ సమీకరణల్లో ఆ విధంగా నేను పార్టీ వీడడం జరిగింది.
ఓకే. అంటే ఆ పార్టీలో ఉంటే ఒక లీడర్గా ఎదగలేమేమో అనుకున్నావా?
ఆ టైంకి ఎదగలేనని కాదు, ఆ టైంకి నేను లీడర్ కదా, ఆయన ఆయన నుంచే నేను లీడర్ ఎదిగాను, లీడర్గా అయినట్టే కదా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇంకొక పార్టీలో జాయిన్ చేస్తున్నా అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు అంటే నేను ఒక లీడర్గా ఎదిగినప్పుడే కదా అవతల వాళ్ళు నన్ను గుర్తించి నన్ను ఇన్వైట్ చేయడం జరిగేది.
ఓకే, అదేలేండి. ఓకే, మరి బీజేపీలోకి వచ్చిన తర్వాత మరి మీ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి?
అద్భుతంగా పనిచేస్తున్నాం.
ఉమ్,
మాకు ఏ కష్టం అని చెప్పి ప్రజల నుంచి వచ్చినా దాని మీద పూర్తి దృష్టి పెట్టి దా సమస్యను సాల్వ్ చేసేంత వరకు పోరాడతాం.
ఉమ్, ఓకే, మరి రమాకాంత్ బీజేపీలోకి జాయిన్ అయ్యే టైంలో ఎవరి సమక్షంలో మీరు ఇక్కడ కండ ఒప్పించుకోవడం జరిగింది?
అప్పుడు జిల్లా కార్య రాష్ట్ర కార్యదర్శి నీలకంఠ గారు ఉన్నారు, కొనిగిరి నీలకంఠ, ఆయన సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఉమ్,
అదేవిధంగా ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారు అప్పుడు ఎంపీ పోటీ చేసేవారు, ఆయన సమక్షంలో ఇద్దరు సమక్షంలో నేను జాయిన్ కావడం జరిగింది.
పార్థసారథి. ఓకే, మరి ఆదోని నియోజకవర్గం కూటమి అలయన్స్లో భాగంగా మరి ఇక్కడ బీజేపీకి టికెట్ దక్కడం జరిగింది. డాక్టర్ పార్థసారథి ఇక్కడ ఎమ్మెల్యేగా కూడా మంచి మెజార్టీతో గెలవటం జరిగింది.
పనిచేస్తాను.
మరి ఎమ్మెల్యే గారితో మీ అనుబంధం ఎలా ఉంటుంది రమాకాంత్ ఎమ్మెల్యే గారి?
నా నాతోనే కాదు, ఆయన ప్రతి ఒక్క సామాన్య పౌరుడితో కూడా చాలా అద్భుతంగా ఉంటాడు.
ఉమ్, ఉమ్,
నోటి నిండా మాట్లాడతాడు. ఏ కష్టం అని చెప్పినా అర్ధరాత్రి చేసినా ఫోన్ ఎత్తుతాడు.
ఓకే.
డైరెక్ట్గా ఆయన ఆయన నంబర్ ఇచ్చేసాడు, మీరు ఏ కష్టం ఉన్నా నాకే ఫోన్ చేయండి అని.
ఉమ్,
అంత అద్భుతంగా మాట్లాడతాడు. అదేవిధంగా మాతో అప్పటి నుండి పనిచేసినటువంటి కార్యకర్తలు, పాతగా పనిచేసినటువంటి కార్యకర్తలు గుర్తించి ఎక్కడ ఏ మీటింగ్ ఉన్నా గుర్తించి పలకరించే వ్యక్తి మా పరసారి.
ఉమ్, ఉమ్, ఓకే, మీరు అన్నట్టుగా మరి ఏ, కంపెనీలు ఇక్కడ ఉన్న ఇండస్ట్రీ దాని గురించి చెప్పారు, బాగానే చెప్పారు. మరి ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు బాగా ఆ, ఆయన మరి national party Bharatiya Janata party ఆయనకు అన్ని విధాలుగా సపోర్ట్ కూడా ఉంది. మరి ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందా రమాకాంత్?
తీసుకెళ్ళాను.
ఉమ్,
ఆయన ఆయన అదే పని మీద ఉన్నాడు.
ఉమ్,
ఆదోని ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి చితికపడినటువంటి నియోజకవర్గంగా ఉంది. ఏది చేయాలన్నా రాత్రి రాత్రి కాదు కదా, ఆయన దృష్టిలో ఉన్నాయి, ఆయన దృష్టికి తీసుకెళ్ళాం.
ఉమ్, ఓకే.
ఈ ఇండస్ట్రియల్ ఏర్పాట్లు కానీ, ఈ ఫ్యాక్టరీ మూతపడిన ఫ్యాక్టరీలు తెరిపించే విధంగా కానీ ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు.
ఉమ్,
త్వరలో చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు మన ఎమ్మిగనూరులో రీసెంట్గా ఈ ఒక సభలో చెప్పారు, ఎన్నో రోజుల నుండి ఎమ్నూరు, నేను ఇప్పుడు ఏదైతే విధంగా నేను బాధపడ్డానో ఎమ్మిగనూరులో కూడా ఒక కళ ఉండేది. ఇది ఇక్కడ అత్యధికంగా చేనేతలు ఉంటాయి. చేనేతకి సంబంధించి అత్యధికంగా ఉత్పత్తులు జరుగుతాయి.
ఉమ్,
దాన్ని ఎక్కడ తీసుకువెళ్ళడానికి వ్యవస్థ లేదు. అట్లాంటి వ్యవస్థని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
ఓకే.
అదేవిధంగా ఆదోనిలో కూడా అత్యధికంగా కాటన్ పండిస్తాం. మార్కెట్ అద్భుతంగా ఇక్కడి నుండి ఎక్స్పోర్ట్ అవుతుంది.
ఉమ్,
అదే ఇక్కడ దారాన్ని తయారు చేస్తే అద్భుతంగా డెవలప్ అవుతుందనే ఒక ఆలోచనతో మా ఎమ్మెల్యే గారు ఆలోచిస్తున్నారు. ఆ విధంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే. మరి రమాకాంత్ గారి లక్ష్యం ఏంటి?
అంటే లక్ష్యం అంటే నేను ఒకటి ఎదిగే కాకుండా నన్ను నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలన్న ఆలోచన.
ఓకే. మరి రాజకీయంగా చాలా వరకు బయట ఏ- ఏ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఏది చేయాలన్నా ఫైనాన్స్ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా చాలా స్ట్రగుల్ చేసే లీడర్లు చూస్తుంటాం. మరి మీరు ఏ విధంగా ఫైనాన్షియల్ పరంగా?
అందరూ అందరికీ సహజంగా ఉన్నటువంటి ఫైనాన్షియల్ కష్టాలు నాకు ఉన్నాయి.
ఉమ్,
సహజంగా ఏ కార్యక్రమం చేయాలన్నా ఖర్చుతో కూడుకుని అదేవిధంగా అందరూ నాయకులు చేసేటట్టు నేను కూడా అప్పులు చేయాలా, అప్పులు చేసి ముందుకు పోతున్నాను.
ఉమ్, ఓకే. ఓకే. రమాకాంత్ ఏం చేస్తారు?
నేను హోటల్ బిజినెస్ చేసేవాళ్ళని చెప్పాను.
హోటల్. ఓకే.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఈ విధంగా చేస్తుంటాను.
ఉమ్,
హోటల్ ప్రధానంగా ఉంటుంది.
ఓకే. సంపాదించారా ఏమన్నా రమాకాంత్ గారు?
ఉన్నదంతా పోగొట్టుకున్నాం కాబట్టి సంపాదించింది ఏం లేదు, అప్పులు సంపాదించుకున్నాం.
ఉమ్, ఓకే. అప్పులు సంపాదించారంటారు.
నా వయసుకు మించిన అప్పులు ఉన్నాయి.
ఓకే. ఆ, ఓకే. చాలా వరకు మరి ఇక్కడ ఆదోని నియోజకవర్గంలో చాలా వరకు గ్యాంగ్ వార్స్ నడుస్తుంటాయి, కొంతవరకు గ్రూప్ వార్స్ కానీ ఇలాంటి దాంట్లో ఏమైనా రమాకాంత ప్రమేయం జరు ఉందా?
అస్సలు
ఉమ్,
నేను ఎవ్వరి జోలికి పోను, నా జోలికి వస్తుంటే వదిలిపెట్టాను.
ఉమ్, ఓకే.
అట్లనే నన్ను ఎవరితో శక్తితో పెంచుకోలేదు.
ఉమ్,
ఫస్ట్ ఎవరికైనా అన్యాయం చేస్తే కదా నా దగ్గరికి వస్తారు.
ఓకే.
ఎవరికి అన్యాయం చేయను.
ఉమ్,
నా దగ్గరికి అన్యాయం నాకు జరిగిందని వస్తే న్యాయం చేసేవారు తప్ప నేను ఎప్పుడు ఎవరు జరుగు.
ఓకే. మరి రమాకాంత్ మ్, లీడర్షిప్ ఎలా ఉండబోతుంది ఇక్కడ నుంచి? ఏ- ఇప్పటి వరకు మీ లీడర్షిప్ ఆటో ఆటోమేటిక్ తెలిసిందే, ఇప్పుడు ఎలా ఉండబోతుంది మీది?
అద్భుతంగా మా ఎమ్మెల్యే గారు మాకు సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్,
యువత ఎదగాలని చెప్పి అన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్నారు. ఎలా మీరు ముందుకెళితే రాజకీయంగా ఎదుగుతారని మాకు క్లాసెస్ చెప్పి ఏ ఎమ్మెల్యేని చూడలేదు నేను.
ఉమ్,
కార్యకర్తల్ని ఈ విధంగా పట్టించుకొని నెలకు ఒక రెండు మూడు సార్లు కూర్చొని నువ్వు ఈ పని చేయి, నువ్వు ఇలా ఎదుగుతావు, నువ్వు ఇలా ఎదుగుతావు అని చెప్పే నాయకుడిని ఎప్పుడూ చూడలేదు.
ఉమ్, ఉమ్.
ఇదే ఫస్ట్ టైం మా పార్థసారథి గారు చూసాం. అద్భుతంగా మాకు గీతోపదేశం అంటారు కదా, ఆ విధంగా చేస్తున్నారు. ఆయన నాయకత్వంలో అద్భుతంగా ఎదుగుతారు.
ఓకే. మీరు అంటే ఇక్కడ ఆదోని నియోజకవర్గంలో మరి మీ ఎమ్మెల్యే ఉన్నారు, మీకు నచ్చినట్టుగా ఆయన వర్క్ చేసే విధానమైన ఒక మంచి వ్యక్తి. మరి ఇప్పటి వరకు మీ పరంగా ఏదైనా చేసుకోగలిగారా ఈ వన్ ఇయర్లో?
అంటే మనకు కాంట్రాక్ట్లు గింట్రాక్ట్లు అది చేసుకొని సంపాదించాలని ఆలోచన లేదన్న, ప్రజానాయకుడిగా ఎదగాలని ఆలోచన.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు కౌన్సిలర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఇట్లా ప్రజానాయకుడిగా ఎదగాలని ఆలోచన ఉంది. కానీ నేను సంపాదించుకునే రాజకీయాలకు రాలే.
ఉమ్, ఓకే. ఫ్యూచర్లో మరి ఎలాంటి ప్రయత్నాలు ఉన్నాయా రమాకాంత్ దగ్గర?
ఖచ్చితంగా కౌన్సిలర్గా పోటీ చేయాలని ఆలోచన ఉంది.
ఉమ్, ఉమ్,
మా ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అవుతాను.
ఓకే.
అద్భుతంగా
చెప్పారా ఎమ్మెల్యే గారితో మీ మీ ఆలోచన విధానం?
లేదు కాదు ఆలోచన విధానం నాతో ఉంటే సరిపోతుంది. నేను దాన్ని పని చేయాలి కదా, ఆ పని చూసి ఆయన గుర్తిస్తారు.
ఓకే
ఆ విధంగా పని చేస్తున్నాం, ఆయన ఖచ్చితంగా గుర్తిస్తారు.
ఓకే. రమాకాంత్ సినిమాలు చూస్తారా?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సినిమా ఖచ్చితంగా చూస్తారు.
మీకు ఫేవరెట్ అభిమాని అంటే పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్ తప్ప ఎవరు లేరు.
ఆయన చూసి ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా రమాకాంత్కు?
అనేకం ఉన్నాయి. నా జీవితం మొత్తం ఆయన ఇన్స్పైర్ అయ్యే కదా, రాజకీయాల్లో రావడం ఆయన ఇన్స్పిరేషనే.
ఓకే
ఆయన చేసే సేవలు బట్టి మనం బయట బ్లడ్ డొనేషన్ కానీ ఇవి చేసేది కానీ ఆయన్ని చూసే నేర్చుకున్నాం.
ఓకే. ఏమైనా స్వచ్ఛంద సేవా సేవ సేవా కార్యక్రమాలు ఇలాంటివి కూడా ఏమైనా చేస్తున్నాడా ఆదోనిలో మరి రమాకాంత్ గారు?
చేస్తాం కానీ ఎస్టాబ్లిష్ చేసుకోము. మా నాయకుడు చెప్పింది ఒకటే, మనం కుడి చేతి వేస్తే ఎడం చేతికి కూడా తెలియదు. అట్లాంటి సేవలు చేస్తాం. తీసి మనం ఒక పదివేలు ఇచ్చి ఫోటో కొట్టుకొని దాన్ని ఇచ్చేసే సంస్కృతిలో లేం.
ఓకే
చేస్తాం, మా దృష్టికి వచ్చిన దాంట్లో ఆ కష్టం అంటే ఎంతో కొంత అప్పు చేసాను కానీ వాళ్ళు తీరుస్తాం.
ఓకే. మరి యువ లీడర్ అయినటువంటి రమాకాంత్ గారు మరి ఇప్పుడున్న యువతరానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
మెసేజ్ అంటే చిన్న చిన్న ఇబ్బందులు ప్రతి మనిషికి, ఇబ్బంది అంటే మనిషికి వస్తాయి. ఆ ఇబ్బందులు తట్టుకోలేక ఇంకా ఇతర ఇతర తప్పుదారులు పోయి, లేదు పూర్తిగా మునిగిపోయాను, నన్ను ఎవరు కాపాడలేరు, నేను ఎవరికి నేను తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేను అని ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నాం. చనిపోవడము, ఊరేసుకోవడము, ఇట్లాంటివి చిన్న చిన్న ఇబ్బందులే ప్రతి మనిషికి ఉంటాయి, నాకు ఉన్నాయి.
అవును అవును
అది కారణం కాదు కదా. యువతకి నేను చెప్పేది ఒకటే, మనిషికి తప్ప ఎవరికి రావు కష్టాలు. మనము దాన్ని అధిగమిస్తేనే ముందుకెళ్తాం. చిన్న చిన్న ఇబ్బందులకి చనిపోద్దండి అని నా వంతుగా చెప్తాను.
రైట్. మరి ఎలాగో మీరు జనసేన పార్టీలో కూడా పనిచేశారు కాబట్టి ఇప్పుడు జనసేన అధినేత డిప్యూటీ సీఎంగా కొనసాగుతూ మరి ఆయన పని విధానం కావచ్చు, ఆయన యాక్టివిటీస్ కావచ్చు, మరి ఆయన గురించి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఇప్పుడున్న మీరు జనసేన నుంచి వచ్చిన బీజేపీలోకి వచ్చి ఇప్పుడు బీజేపీ లీడర్ కాబట్టి ఆయన గురించి ఏం మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే?
అన్నా మేము ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక కలగన్నాం. ఏమి కలగన్నాం? ఆయన ముఖ్యమంత్రి కావాలని కలగన్నాం. తర్వాత ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదా ఏదైనా కూడా ఆయన ఉన్న పనితీరు ఎప్పటికీ ఎలా ఉంటుంది? ఆయన ఒక ఇరవై ఏళ్ళ ముందు కలగంటాడు, ఈ విధంగా నేను పని చేయాలా, నన్ను నమ్ముకున్న వాళ్ళకి ఇలా చేయాలా, రాష్ట్రం అకలాకుతలంగా ఉంది అనే విధంగా ఆయన పనిచేశాడు.
ఓకే
ఇప్పుడు ఆయన ఆయన డిప్యూటీ సీఎం అయినప్పుడు చూస్తున్నాం, ఎప్పుడైనా నోరు తెరిచి రాజకీయాలు మాట్లాడలేదు. ప్రజా సమస్యలు తప్ప ఆయనకి ఏది తెలియదు.
ఓకే
ప్రజల అభివృద్ధికి ఏది చేయాలో అది చేస్తున్నారు. మారుమూల గ్రామాలకు వెళ్ళి రోడ్లు వేస్తున్నారు. మనిషి కాలినడకలేని చోట రోడ్లు నిర్మిస్తున్నారు. మేము ఆయన మీద ఎక్స్పెక్టేషన్ ఒక రీచ్ వరకు ఉంటే దానికి మించి చేస్తున్నాడు ఆయన.
ఓకే.
అది నేను ఒక అభిమానిగా చెప్పగలుగుతాను.
ఓకే ఓకే మరి ఫ్యూచర్లో మీరు ఓన్లీ కౌన్సిలర్ ఇదేనా, లేదంటే ఇంకొక స్టెప్ ఏదైనా ఉందా మీ లీడర్స్?
అది ప్రజల ఆదరణ అన్న అదే ఉంటుంది.
ఓకే.
ప్రజలు ఆదరిస్తే నేను వాళ్ళకి సేవ చేసేకి రాజకీయాల్లోకి వచ్చా, సేవ చేస్తూనే ఉంటా.
ఓకే.
దాని తర్వాత వచ్చే పదవులు అవన్నీ.
ఓకే ఓకే మరి ఇది మరి ఆదోని నియోజకవర్గానికి సంబంధించి మరి బీజేపీ జిల్లా కార్యదర్శి అయినటువంటి రమాకాంత్ అన్న దగ్గర మన ప్రోగ్రాం. ఇంకో లీడర్తో మేము ముందుకు వస్తా. నేను మీ గోవింద్ భార్గవ్, ఓర్టు స్టూడియో. నమస్తే.